ಕೊನೆಗೆ ನಾನು ರಾಜ್ಯದ ಬಡ ಕುಟುಂಬಗಳಿಗೆ ಕಾಂಗ್ರೆಸ್ ಗ್ಯಾರಂಟಿ ನೀಡುತ್ತೇವೆ. We are giving you guarantee. It is not like Modi guarantee, it is Congress guarantee.
నేను ఇక్కడ వచ్చింది శ్రీమంతుల కోసం రాలేదు, శ్రీమంతుల కోసం రాలేదు. నేను వచ్చింది పేదవాళ్ళ కోసం వచ్చినాను. ఇది పేదల సభ అనంతపురము. మీకు ఒక గ్యారంటీ ఇవ్వబోతోంది కాంగ్రెస్ పార్టీ, ఒక గ్యారంటీ ఇవ్వబోతోంది మీ అందరికి కూడా. మీ ద్వారా ఈ ఆంధ్రప్రదేశ్ లో ఉన్న ప్రతి పేద కుటుంబానికి ఒక గ్యారంటీ ఇవ్వబోతోంది. ఆ గ్యారంటీ ఇస్తున్నా, ఇవ్వచ్చా?
ನಾವು ಅಧಿಕಾರಕ್ಕೆ ಬಂದ ತಕ್ಷಣ ಸಾರ್ವತ್ರಿಕ ಮೂಲ ಆದಾಯ ಯೋಜನೆಯನ್ನು ಜಾರಿಗೆ ತರುವ ಮೂಲಕ ಪ್ರತಿ ಬಡ ಕುಟುಂಬಕ್ಕೆ ತಿಂಗಳಿಗೆ 5,000 ರೂಪಾಯಿ ಕೊಡ್ತಕ್ಕಂಥದ್ದು ನಾವು ಮಾಡ್ತೇವೆ. ಕನಿಷ್ಠ ಕನಿಷ್ಠ ಈ ಒಂದು ಯೋಜನೆ ನಾವು ಆದಾಯ ನೀವು ಮಾಡಿಕೊಡ್ತಕ್ಕಂಥದ್ದು ಮಾಡ್ತೇವೆ. ಇದು ನಮ್ಮ ಗ್ಯಾರಂಟಿ.
ఇది హామీ కాదు, ఇది గ్యారంటీ. కర్ణాటకలో చూసినారు, కర్ణాటకలో 5 గ్యారంటీలు ఇస్తే అక్కడ అమలవుతోంది. తెలంగాణలో చూస్తున్నారు, 6 గ్యారంటీలు ఇస్తే అక్కడ అమలవుతోంది. వాటన్నిటికంటే అత్యున్నతమైనటువంటిది ఈ భారతదేశంలో ఏ రాష్ట్రంలో ఇవ్వనటువంటి ఒక పెద్ద హామీ పేదవాడికి సంబంధించి ఇస్తున్నాము. ప్రతి పేద కుటుంబానికి నెల నెల 1వ తేదీ 5,000 రూపాయలు మీ అకౌంట్లోకి వస్తుంది, మీ అకౌంట్లోకి వస్తుంది. 5,000 రూపాయలు ప్రతి ఒక్క కుటుంబానికి ఇచ్చే గ్యారంటీ ఇవ్వడానికే కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా మల్లికార్జున ఖర్గేగా కాంగ్రెస్ పార్టీగా ఇక్కడ నేను రావడం జరిగింది. అందరూ లేచి చప్పట్లు కొట్టండి, అందరూ లేచి చప్పట్లు కొట్టండి, అందరూ లేచి నేను చెప్పే వరకు కొట్టండి. మీరు కూడా వేదిక మీద ఉన్నవాళ్ళు, వేదిక మీద ఉన్నవాళ్ళు, వేదిక మీద ఉన్నవాళ్ళు చప్పట్లు కొట్టండి.
Our guarantees are real guarantees. When Indira Gandhi said banks should be nationalized and Poor people will get loan and everything. Indira Gandhi said, we will remove all the rajas, maharajas, and we will take their properties. Land reforms we will bring. This is guarantee we did. 20-point program we implemented. 10-point program we implemented. NREGA we implemented. Education policy we implemented. Whatever we said, we have done. Sonia Gandhi has done, and Rahul Gandhi is trying to reach the same goal and target. Therefore, vote for Congress in MLA election and Parliament also. I request you, and also I now inaugurate the guarantee.
Let me complete this. మీరు ఒక్కటి గుర్తుపెట్టుకోండి, ఇందిరాగాంధీ గ్యారంటీ ఇచ్చింది అంటే అమలు పరిచింది. అందుకోసమే పేదవాళ్ళు ఈ రోజు కూడా అమ్మా అని పిలుచుకుంటా ఉన్నాము ఇందిరమ్మను. 20 సూత్రాల ఆర్థిక పథకాన్ని ఇచ్చింది ఇందిరమ్మ. ఈ రోజు కాంగ్రెస్ పార్టీ కూడా ఈ రోజు కాంగ్రెస్ పార్టీ కూడా ప్రతి నెల ప్రతి పేద కుటుంబానికి 5,000 రూపాయలు, ప్రతి నెల ప్రతి కుటుంబానికి 5,000 రూపాయలు. అందరూ చప్పట్లు కొట్టండి, అందరూ హర్షధ్వానాలు చెప్పండి, అందరూ హర్షధ్వానాలు చెప్పండి. ప్రతి పేద కుటుంబానికి 5,000 రూపాయలు గ్యారంటీ. ఇది కాంగ్రెస్ గ్యారంటీ.